అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ అతి తక్కువ కాస్ట్లో సేలుకున్నటువంటి 177 గజాల ఇండివిజువల్ హౌస్, పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. మొత్తం 177 స్క్వేర్ యార్డ్స్లో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే కింద లొకేషన్ కూడా ఇస్తున్నాను, మీరు కింద టైటిల్ కింద లొకేషన్ అయితే ఉంటుంది, మీరు టచ్ చేసి లొకేషన్ కూడా చూడొచ్చు. ఈ ఇండివిజువల్ హౌస్ 177 గజాలండి. మొత్తం వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్. కింద 3 రూమ్స్ లాగా డిజైన్ చేశారు. ఇది కొంచెం లొకాలిటీ వచ్చి మనకి విజయవాడకి నియర్గా ఉంటుంది. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ తూర్పు వైపు ఇచ్చారు. ఇక్కడ 2 బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఇండివిజువల్ హౌస్ కాస్ట్ అయితే 42 లక్షలు అయితే ఉందండి. వాళ్ళైతే 45 చెప్తున్నారు, కానీ 42 లక్షలకి ఇస్తారు. ఇది కేసరపల్లి నుంచి కంకిపాడు వెళ్ళే రూట్లో ఉప్పలూరు అనే విలేజ్లో అయితే ఉంటుంది. మనకి విజయవాడకు కూడా నియర్గానే ఉంటుంది. నేను లొకేషన్ అయితే కింద ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు టచ్ చేసి చూడండి. అలాగే పైన ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే వాళ్ళు మిగిలిన డీటెయిల్స్ కూడా చెప్తారు. అలాగే ఈ కాస్ట్ అతి తక్కువ కాస్ట్లోనే వస్తుంది. పక్కా రిజిస్ట్రేషను. పైన ఫ్రంట్ హౌస్ ఉంది, కింద వచ్చి 3 రూమ్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే మిస్ చేయకుండా విజిట్ చేయండి. Thank you. ఫ్యూచర్లో మంచి డెవలప్ అయ్యే ఏరియా, చుట్టూ ల్యాండ్ కూడా ఉంది.
vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.